గ్రామ ప్రజలందరే కాదు నన్ను కోలిచేవారు నా కొల్లారే కాదు నా కజల్లందరూ కూడా సమానంగా చూసుకునే భారంకుండా ఏటికొక్కసారే కాదు నన్ను అందరి విషయంలో కూడా నేను తప్పనిసరిగా నేను తోడు నీడ నిలబడతాను నా రాష్ట్రాన్నే కాదు నా దేశాన్ని తప్పనిసరిగా కాపాడే భారం నాది ఒక్కటి మాత్రం గుర్తించుకోండి మీరు రాబోయే రోజుల్లో మహమ్మారి కూడా వెంటాడుతుంది మీరు మాత్రం జాగ్రత్తగా ఉండండి మీరు పాటించవలసినవి పాటించండి అగ్ని ప్రమాదాలు కూడా జరుగుతాం వీటి గురించి కూడా తప్పనిసరిగా ముందే హెచ్చరిస్తున్నా నేను తప్పకుండా తల్లి అదే విధంగా కోయిన సంవత్సరం నువ్వు చెక్కినట్టుగా వర్షాలు చాలా చక్కగా దొరకయి కాడి కొండలు సస్యస్య సస్య వృద్ధి చాలా బాగుంటుంది అని తెలియజేశావు ఈ సంవత్సరం రాబోయే సంవత్సరంలో ఎంత ఆనందంగా ఉంటుంది ఆనందంగా ఉండడానికి నువ్వు ఏం ఆశీర్వదిస్తావు తల్లి వర్షాలు తప్పగా కురుస్తాయి పాడి పంటలు కూడా సమృద్ధిలా ఉండే చూసే భారం మీరు మాత్రం ఐదు వారాలు నాకు పప్పు బెల్లం పలహారాలతోటి కాదు నాకు ఎట్టి రా ఈ జాతర జరిపించారు నాకు అట్టి విధంగా నాకు కొల్లారి కొల్లారి నుంచి బాలా బచ్చల దగ్గర నుంచి నా ముందుకొచ్చి నాకు కడివడి సాకబోసిన పసుపు కుంకులముతోటి నన్ను నాకు సంతోషంగా ఆనందంగా అందుకొని మీరు కోరిండల్లా కొంగు బంగారం చేసే మహంకాళి నిన్ను